హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు పాము కుబుసం గురించి మాట్లాడుకుందాం. పాము కుబుసం అంటే పాము పైన ఉండే చర్మం. అది ఎప్పుడు అలా ఉండకుండా కొన్ని రోజులకి ఆ పాము ఆ పాము చర్మాన్ని ఇలా కుబుసం రూపంలో విడుస్తుంది. దాన్నే పాము కుబుసం అంటారు. కానీ ఈ పాము కుబుసం ఎవరు పడితే వాళ్ళకి కనిపించదు. ఎవరికైతే సర్పదోషాలు ఉంటాయో వాళ్ళకి మాత్రమే ఇలాంటి పాము కుబుసం కనిపిస్తుంది. ఎందుకంటే గత జన్మలో అయినా సరే, ఈ జన్మలో అయినా సరే సర్పదోషం ఉన్న వాళ్ళకి సర్పదోషం తొలగించుకోవడానికి ఆ పరమేశ్వరుడు ఇలాంటి అవకాశాలు ఇస్తాడు. అలాంటప్పుడు ఇలాంటి పాము కుబుసాన్ని వదలకుండా మనం ఇంటికి తీసుకొచ్చేయాలి. అది కూడా చేత్తో ముట్టుకోకుండా ఏదైనా కవర్తో కానీ ఏదైనా గుడ్డతో కానీ ముట్టుకోవాలి. ఎందుకంటే పాముకి ఒళ్ళంతా విషం ఉంటుంది కాబట్టి. మీకున్న దోషాన్ని పోగొట్టుకోవడానికి దేవుడు మీకు ఇచ్చిన ఒక చక్కని అవకాశం. అలాంటప్పుడు ఆ కుబుసాన్ని అక్కడ వదిలేయకుండా అలా తీసుకొస్తేనే మంచిది. కానీ అలా వదిలేశారంటే మీకే అరిష్టం. ఎప్పుడైనా సరే ఇలాంటి కుబుసం కనిపించేటప్పుడు మీరు తీసుకొచ్చి ఇంటికి ఒక అరటి చెట్టుకి కట్టేయండి. అప్పుడు మీకున్న దోషం పోతుంది. ఎందుకంటే గత జన్మలో కానీ ఈ జన్మలో కానీ మీరు ఆ పాముకి కానీ ఏదైనా హాని చేసి ఉంటే మీకు సర్పదోషం అన్నది ఉంటుంది. కాబట్టి ఇలా మీకు కనిపించడం జరుగుతుంది.